Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మనకు tenth tenth and eleventh intervening night of August twenty twenty four నాడు మనకు ఒక కంప్లైనెంట్ వస్తుంది, వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందని. తర్వాత అది అక్కడ మన క్లూస్ టీమ్ వెళ్ళి ఛాన్స్ ప్రింట్ తీసుకొని ఛాన్స్ ప్రింట్ కంపేర్ చేసాగా అది చేసిన వాళ్ళు ఏ వన్ నెహామియా అలియాస్ బ్రూస్లీ అని తెలుస్తుంది. Is a known offender. By that time already అతని మీదే ఫిఫ్టీ త్రీ కేసెస్ ఉన్నాయి. అండ్ పదిసార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు, అయినా కానీ మార్చుకోలేదు. మళ్ళీ దీనికి మొదలుపెట్టాడు దొంగతనానికి. సో ఇట్లా అతను టూ త్రీ ఇల్లు ఒకే రోజు చేసేసి వెళ్ళిపోతాడు. మన టీం ఇతన్ని వెతుకుతుంటుంది. Is a seasoned person. ఇతన్ని పట్టుకోవడం, ఎందుకంటే ఇతను మిగతా వాళ్ళలాగా అలాంటి క్లూస్ అవి ఇవి ఏమి చేయడు. బట్ ఇతను మోడస్ ఆపరాండి రాడ్ ఉపయోగించి ఆ లాక్ని ఓపెన్ చేస్తాడు, ఆ పర్టికులర్ మెథడాలజీలో చేస్తాడు. ఆ మోడస్ ఆపరాండి చూసి తర్వాత ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మా టీం చందానగర్ ఎస్హెచ్ఓ అలాగే Chandanagar D I under the supervision of A C P Chanda Miyapur and additional D C P Madhapur వీళ్ళందరూ కూడా సీసీటీవీ ఫుటేజెస్ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక పట్టుకున్నాక ఆల్రెడీ ఇంకా లెవెన్ కేసెస్ అంటే దాదాపు సిక్స్టీ ఫోర్ కేసెస్, ఇంకా లెవెన్ కేసెస్లో ఇతను కన్ఫెస్ అయ్యాడు, which are unregistered or yet to be registered. So ఈ లెవెన్ కేసెస్లో eight Cyberabad and three Hyderabad కమిషనరేట్కి చెందుతుంది. టోటల్ ఇతని మీదే సిక్స్టీ ఫోర్ కేసెస్ ఉన్నాయి. టెన్ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇది లెవెన్త్ టైం పంపిస్తున్నాం. సో ఇతని మీద పీడియాక్ట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. అండ్ ఇతని నుంచి మనకు twenty five tolas of gold and four hundred grams of silver, రెండు bike and cash around thirty thousand, total worth twenty five lakh rupees worth of items recovery చేయడం జరిగింది. ఇతను ఎవరెవరికి అమ్మిండో వాళ్ళని కూడా ట్రాక్ చేస్తున్నాము, వాళ్ళని కూడా బుక్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన అందరినీ కూడా సిపి సార్ ప్రశంసించారు. And I also personally congratulate entire team. And
Cases sir Hyderabad పన్నెండు, Cyberabad
ఇతని మీదే seventeen cases in Cyberabad, twelve Hyderabad, six Rachakonda, కర్ణాటకలో సెవెన్, ఏపీలో నైన్, జిఆర్పి సికింద్రాబాద్లో రెండు, ఇట్లా త్రీ స్టేట్స్కి is a most wanted criminal. ఇతన్ని పట్టుకోవడం జరిగింది. లాస్ట్ ఇతను రిలీజు మే సెకండ్ నాడు జైలు నుంచి రిలీజ్ అవుతాడు. సో ఈ మోడస్ ఆపరండి మళ్ళీ చెప్పండిగా, he will go like a daily wage, అన్నీ స్మాల్ స్మాల్ గలీకి పోతాడు. అక్కడ ఏదేది లాక్ అయినాయి అన్నీ పొద్దునే మార్క్ చేసుకొని సాయంత్రం వచ్చేసి, అంటే midnight around two four two o'clock వచ్చేసి ఆ రాడ్తో లాక్ పగలగొట్టి దొంగతనం చేస్తాడు. సో ఇతని పాటు కుర్వా నాగేష్ అని ఇతనితో తోడు ఉంటాడు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. So great effort from our team, congratulate personally. So message to all, మీరు ఏదైనా బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా లోకల్ పిఎస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి if you are going for more than two three days, so that we can put a special point పెట్టేసి అక్కడ నైట్ కూడా we'll have a point book and patrolling కూడా చేస్తాం. Thank you.
ఈ నగేష్ మీద ఏమైనా కేసు ఉన్నాయా సార్?
నగేష్ మీదే ఇదే first time, first case.
first
What is the age?
Age is twenty seven years.
Both.
అంతే
Both.
Bruce Lee is twenty seven years and Kurva Nagesh is twenty five years.
ఎన్ని సంవత్సరాల నుంచి
twenty five years.
And there is one more A three is abscond.
Sir? Bruce Lee ఎప్పటి నుంచి చేస్తుంది sir?
Bruce Lee in his teens, teenage నుంచి మొదలు పెట్టిండు.
That's the point actually.
Is
లాలో ఉంటుంది కదా, చిల్డ్రన్స్కి కేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది, లైక్ పనిష్మెంట్ అనేది. సో ఆ ఏజ్ నుంచి చేస్తున్నప్పుడు like yeah eighteen nineteen no sorry it's I thought it's same
eighteen nineteen juvenile కాదు, Maybe చేసి ఉండొచ్చు because of his age they might have left him.
juvenile. Yeah, that's my point.
But no, is a native of Karnataka but resident of Prakasam కదా, ప్రకాశం. అండ్ ఇక్కడే మన హైదరాబాదు చార్మినార్ చుట్టూ ఉంటాడు, సూరారం.
సార్ ఒక్కడే ఉందా ఇంకెవరు
ప్రొఫెషనల్ ఒక్కడే, ఇదో నా వేరే వాడిని కూడా తీసుకెళ్ళి will take their support, but చేసేది this person.
ఏం చేస్తారు సార్ డబ్బులతో?
He has other vices, అదే అలవాటు ఉంది, అదే దానికి ఇది చేస్తాడు, యూజ్ చేస్తాడు, uses money for all other purpose.
ఎక్కువ కేసులు ఉన్నాయి కదా సార్, ఏమైనా ప్రాపర్టీస్ Sixty four cases అంటే
And bail bail మీద పెట్టి రావాలి కదా. These are all is all expenses are. And one more thing, thirteen కేసెస్లో కన్విక్షన్ కూడా వచ్చింది.
ఎట్లా వచ్చింది సార్ జైలు?
అంటే
Again after six months bail will get or half sentences అయినాక బెయిల్ వస్తారు.
Items
Okay, thank you all.
Sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.